Hello Prabha. కొన్ని క్వశ్చన్స్ అడగనేకూడదు, అప్పుడు ఆన్సర్స్ దొరకలేదనే గిల్ట్ ఉండదు. And I'm done with this case Rachana. I can help you anymore.
Sir, యూటర్న్కి సంబంధించి మొత్తం file.
I appreciate it Prabha.
నాకు తెలుసు సార్, మీరు చేసేది కరెక్ట్ అని.
Thanks for believing in me.
రచ్చు, ఈ టైంలో కాల్ చేసావేంటే? ఏమైంది? అంతా ఓకేనా?
ఏ చేయకూడదా?
నువ్వెప్పుడు మాకు కాల్ చేసావే, మేమే చేయాలి కదా.
డ్రామాలు ఆపమ్మా. భోజనం అయిందా?
ఎప్పుడో అయిపోయింది, నువ్వు చేసావా?
నాన్న ఎలా ఉన్నారు?
ఏంటో ఎప్పుడు లేదే అమ్మగారికి మేం గుర్తొచ్చాం.
అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, లేదంటే ఫోన్ పెట్టేస్తా.
నాన్న బానే ఉన్నారు, నేను బానే ఉన్నాను, కుక్క కూడా బాగుంది. విషయం ఏంటి?
అమ్మా నాకు భయంగా ఉంది.
రచ్చు, నువ్వు బానే ఉన్నావుగా, నన్ను అక్కడికి రమ్మంటావా? హలో రచ్చు.
వద్దులే, మాట్లాడాలనిపించింది అందుకే ఫోన్ చేశా.
రచ్చు ఏమైందే? అందుకే పెళ్లి చేసుకోమన్నది. అప్పుడు పక్కన ఒకడు ఉంటాడు, భయం వేస్తోందని నాకు కాల్ చేసే అవసరం ఉండదు కదా. చెప్తే విన్నావా?
అంటే ఆఫీస్లో ఒకతను.
అవునా? అయితే రేపే బయలుదేరి వచ్చేస్తా. అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ నెంబర్లు ఉంటే ఇవ్వు, వెంటనే మాట్లాడేస్తాను.
మా మా అంత దూరం వెళ్ళలేదమ్మా.
టైం కూడా బాగుంది. అంత దూరం అంటే?
నాకు అతనంటే ఇష్టం, అతనికి నేనంటే.
నువ్వు నచ్చలేదని చెప్పడానికి నీకేం తక్కువే? కాకపోతే కొంచెం కోపం ఎక్కువ, పెద్దవాళ్ళంటే పడదు, దేవుడంటే భక్తి లేదు. అయినా
మా మా స్టాప్ it. నీకు ఫోన్ చేశాను చూడు, నాకు బుద్ధి లేదు. Bye, good night.
Rachchu, Rachchu చెప్పేది వినవే.
అర్నా,
అమ్మా
తిను.
నాకు వద్దుమా.
నిన్న సాయంత్రం నుంచి నువ్వేం తినలేదు. ఇదిగో తిను.
అమ్మ, నాకు యాపిల్ వద్దమ్మా, ఆరెంజ్ కావాలి.
ఇక్కడ ఆరెంజ్ లేదమ్మా, తిను.
వద్దు.
ఒక్క ముక్క తిను, ఒంటికి మంచిది కదా, తిను.
నో.
ఒక్క పీస్ తింటే చాలు.
బాలేదమ్మా, నాకు కొత్తమ్మా.
ఒకే ఒక ముక్క తినమ్మా.
వద్దమ్మా.
వద్దంటే అమ్మకి కోపం వస్తుంది. చెప్తే వినాలి.
అమ్మ, బెలూన్ ఎక్కడుందమ్మా?
ఇక్కడే ఎక్కడ ఉంటుంది, నువ్వు వెళ్ళి చూడు. గో. ఎప్పుడు చూసినా బలూన్ బలూన్ బలూన్. మళ్ళీ వచ్చి తినాలి. కేర్ఫుల్ ఆర్నా.
ఓకేమా.
నా కూతురు చావకి కారణం నువ్వేగా.
నేను కాదు.
ఈరోజు ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్ మూవ్ చేసింది నువ్వే. ఎందుకు చేశా?
మీకెలా తెలుసు?
ఎందుకు చంపావు నా కూతుర్ని?
నేను చెప్పలేదు.
అబద్ధం ఆడకు.
అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి డివైడర్ బ్లాక్ మూవ్ చేసింది నిజం, కానీ యాక్సిడెంట్ జరిగిన రోజు డివైడర్ బ్లాక్ మూవ్ చేసింది నేను కాదు.
అందరూ ఇదే చెప్తున్నారు, వాళ్ళస్సలు ఏ తప్పు చేయలేదని. ఆ రోజు రాత్రి నేను అర్ణ ఫ్లైఓవర్ మీద నెమ్మదిగానే వెళ్తున్నాం. అర్ణ, నిద్రొస్తుందా బంగారం?
లేదమ్మా.
నువ్వు బ్లాక్ మూవ్ చేయడం వల్లే మేం పడిపోయాం.
నేను మూవ్ చేయలేదు.
ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు.
చాలా రక్తం పోయినట్టుంది.
యాక్సిడెంట్ అయిన చాలాసేపటి దాకా ఎవరూ చూడలేదంట మేడం.
పాప కూడా ఉందన్నారే, ఎక్కడా?
పాప అప్పుడే చనిపోయింది.
అయ్యో.
బాడీని పోస్ట్మార్టంకి పంపించాం. పాపం మేడం, చిన్న పాప.
అమ్మా బాయ్.
అర్ణా,
అమ్మా
రారానా బంగారం. తన వయసు 5 సంవత్సరాలు. చావంటే ఏంటో కూడా తనకి తెలీదు తెలుసా? 2 నెలల్లో తన బర్త్డే. ఆ రోజు కోసం ఎదురు
అమ్మా, ఏడుస్తున్నావా అమ్మా? ఏయ్ అమ్మ, ఎందుకు ఏడిపిస్తున్నావు?
నో ఆంటీ ఏం చేయలేదు కన్నా, అమ్మ కంట్లో నలిసిపడింది అంతే.
అమ్మ, కథ చెప్తావా అమ్మా?
ముందు నువ్వు వెళ్ళి పడుకో, నేనొచ్చి చెప్తా.
ఓకే అమ్మా.
Good night Arna.